సౌండ్ తగ్గించాం, ఎందుకంటే హెలికాప్టర్స్ ల్యాండింగ్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి సౌండ్ తగ్గిమన్నారు. మైక్ కొద్దిసేపు ఆపమంటే ఆపాము. దయచేసి ఆ చైర్లో నిలబడిన వాళ్ళు కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. రైట్ సైడ్ వాళ్ళు కూర్చోవాలి, లెఫ్ట్ సైడ్ కూడా దయచేసి రైట్ సైడ్కి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రైట్ సైడ్కి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. లెఫ్ట్ సైడ్లో ఫుల్ అయింది కాబట్టి రైట్ సైడ్ బాక్సుల్లోకి రావాల్సిందిగా దయచేసి రైట్ సైడ్ బాక్సుల్లోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. దయచేసి దయచేసి రైట్ సైడ్ బాక్సుల్లోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి వెనక కుర్చీల్లో నిలబడిన వాళ్ళు కూర్చోండి, దయచేసి కూర్చోవాలి. కుర్చీల్లో నిలబడినటువంటి వాళ్ళు నిలబడితే వెనకున్న వాళ్ళకి అసౌకర్యం అయ్యేటువంటి అవకాశం ఉంది. కుర్చీల్లో నిలబడటం మన క్రమశిక్షణకు మంచిది కాదు, అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గన్నవరంలో టేకాఫ్ అయింది, 5 నిమిషాలు దిగుతారు. 10 నిమిషాలు గన్నవరంలో ప్రధానమంత్రి గారు.
ప్రధానమంత్రి గారు కూడా 10 నిమిషాల్లో రాబోతున్నారు. గన్నవరంలో ల్యాండ్ అయ్యారు, వెంటనే ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఇటు లెఫ్ట్ సైడ్ వేదికకు ఇటు పక్క ఉన్న వాళ్ళు ఇటు పక్క బాక్సుల్లో వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. కుర్చీల్లో నిలబడినటువంటి వాళ్ళు కుర్చీల్లో కూర్చుంటే వెనక వారికి అసౌకర్యం లేకుండా ఉండే అవకాశం ఉంది. వెనక వారికి అసౌకర్యం కలిగించవద్దు, దయచేసి వెనక వారికి అసౌకర్యం కలిగించవద్దు, దయచేసి కూర్చోవాలి. Hello hello hello.
దయచేసి పల్నాడు ఎస్పీ గారు, బాపట్ల ఎస్పీ గారు, గుంటూరు ఎస్పీ గారు, ఐజీ పాలరాజు గారు, దయచేసి 10 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయింది. మూడు పక్కల 10 కిలోమీటర్లు ఈ యొక్క బహిరంగ సభకు రావాల్సినటువంటి వారు మూడు పక్కల 10 కిలోమీటర్ల ట్రాఫిక్ ఆగి ఉంది. దయచేసి రెగ్యులేట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. పల్నాడు ఎస్పీ గారు, బాపట్ల ఎస్పీ గారు, గుంటూరు ఎస్పీ గారు, ఐజీ పాలరాజు గారు, దయచేసి ట్రాఫిక్ని క్రమబద్ధీకరించి వెంటనే వచ్చినటువంటి లక్షలాది మంది ప్రజల్ని సభా ప్రాంగణానికి వచ్చేటువంటి వెసులుబాటు సౌకర్యం పంపించవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి పల్నాడు ఎస్పీ గారు, బాపట్ల ఎస్పీ గారు, ఐజీ పాలరాజు గారు, ట్రాఫిక్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో 10 కిలోమీటర్లు ఆగుంది, మీరు సెట్లో చెప్పి వెంటనే ట్రాఫిక్ రిలీజ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. పల్నాడు ఎస్పీ గారు ఇమ్మీడియట్ ట్రాఫిక్ క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు రైట్ సైడ్ బాక్సుల్లో, వాలంటీర్లు రైట్ సైడ్ బాక్సుల్లోకి పంపవలసిందిగా కోరుతా ఉన్నాం. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి కార్యకర్తలు రైట్ సైడ్ బాక్సుల్లోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రైట్ సైడ్ బాక్సుల్లోకి వాలంటీర్లు రైట్ సైడ్ బాక్సుల్లోకి పంపాలి. పోలీసులు కూడా రైట్ సైడ్ బాక్సుల్లోకి వెళ్ళనీయకుండా అడ్డుకోవద్దు. రైట్ సైడ్ బాక్సుల్లోకి లెఫ్ట్ సైడ్ స్టేజీకి ఏదైతే లెఫ్ట్ సైడ్ ఉన్నారో, వేదికకు లెఫ్ట్ సైడ్ ఉన్నారో, వేదికకు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి వారు రైట్ సైడ్ బాక్సుల్లోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వేదిక అని చెప్పండి. నిలబడకుండా ఎవరు కూడా కూర్చోవాలి. నిలబడకుండా ఎవరు కూర్చోవాలి.
కుర్చీల్లో నిలబడి ఉన్నటువంటి కార్యకర్తలు కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి రైట్ సైడ్ బాక్సుల్లోకి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. వాలంటీర్లు కూడా రైట్ సైడ్ బాక్సుల్లోకి పంపవలసిందిగా కోరుతా ఉన్నాం. వాలంటీర్లు రైట్ సైడ్ బాక్సుల్లోకి పంపవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఓకే, దయచేసి హెలికాప్టర్ ల్యాండ్ అయ్యేటప్పుడు కొద్దిసేపు ఆగమంటే ఆగాము. నేను ఒక్క నిమిషంలో ముగించి ముఖ్య నాయకులు ప్రధానమంత్రి గారు రాబోయే ముందు మాట్లాడతారు. కురుక్షేత్ర యుద్ధంలో మధ్యలో ఆగాను కాబట్టి కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణార్జున రథంపై ఉన్న జెండాలో ఉన్నది సాక్షాత్తు ఆంజనేయ స్వామి. అనితర సాధ్యమైనటువంటి ఈ సభ జరుగుతున్న ప్రదేశం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఉన్న పరమ పవిత్రమైనటువంటి నేల. అందుకే మన జయం మనదే విజయం. స్వామివారి ఆశీస్సులతో జూన్ 4 వెలువడే ఫలితాలతో మనదే అపూర్వమైనటువంటి జయం విజయమని నేను మీకు తెలియజేస్తూ ఈ సభకు హాజరైన లక్షలాది మంది జనసముద్రం చేసే కేరింతలతో ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాలి. ధర్మం న్యాయం మన వైపే ఉంది. దుర్మార్గంగా కటకటాల్లోకి పంపారు. ఎవరు అదరలేదు, బెదరలేదు, ఎదుర్కొన్నాం, ఢీ కొట్టాం. వాళ్ళది అధికార బలం, కండకావురం. మనది ప్రజాబలం, prajagalam. రాష్ట్రంలోని అన్ని దారులు chilakaluripeta నే చూపిస్తున్నాయి. తెలుగుదేశం, janasena, bjp రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు లక్షల సంఖ్యలో ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా ఈరోజు జాబు కావాలంటే ఎన్డీఏ కూటమి రావాలి. అమరావతి రాజధాని నువ్వెక్కడా అని ప్రపంచం మెచ్చుకునే రాజధానిగా నిర్మాణం అవుతావంటే కర్త కర్మ క్రియలైన మోడీ గారు, chandrababu గారు, pawan kalyan కలయికతో వచ్చే ఘన విజయంతోనే ఉంటుంది. పోలవరం పూర్తి అవ్వాలన్నా, రైల్వే జోన్ కల సాకారం కావాలన్నా, విజయవాడ విశాఖ కారిడార్ పూర్తి కావాలన్నా, అన్ని ప్రాజెక్టులు పూర్తి కావాలన్నా, రైతుకు గిట్టుబాటు ధర రావాలన్నా, గోదావరి పెన్నా నదుల అనుసంధానం జరిగి లక్షలాది ఎకరాలకు నీరు అందాలన్నా, లక్షలాది మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలన్నా, అక్షర క్రమంలోనే కాదు అభివృద్ధిలో కూడా ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉండాలన్నా ఈ ఎన్నికలే ప్రధానం. మన గెలుపే ప్రధానం, మన గెలుపే దానికి కీలకం. జగన్ సిద్ధం నెల రోజుల క్రితం ప్రారంభించారు. మన యుద్ధం ఎప్పుడో మొదలైంది. యుద్ధంలో మందే గెలుపు, ఇది తిరుగులేని సత్యం. మన మూడు పార్టీల కలయిక, ఈ త్రిమూర్తుల కలయిక అన్ని పాపాలను పోగొట్టే త్రివేణి సంగమం పవిత్రమైనది. యుద్ధానికి సిద్ధమా?
యుద్ధానికి సిద్ధమా? జై హింద్. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నుంచి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
భరత్.